ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం న్యాయాధీశులు మరియు పశ్చిమ గోదావరి జిల్లా అడ్మినిస్ట్రేటివ్ జడ్జి గారైన జస్టిస్ శ్రీ కంచిరెడ్డి సురేష్ రెడ్డి గారిని సవినయంగా వేదిక మీదకి ఏలూరు బార్ అసోసియేషన్ ఆహ్వానిస్తుంది. వీరికి పోక్సో కోర్టు పీపీ అయిన వాసర్ల అమర్ శ్రీనివాస్ గారు బొకే ఇవ్వాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రులైన జస్టిస్ శ్రీ సత్తి సుబ్బారెడ్డి గారిని సాదరపూర్వకంగా ఏలూరు బార్ అసోసియేషన్ ఆహ్వానిస్తుంది. వీరికి జిల్లా పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయిన ఏవి నారాయణ గారు వచ్చి బొకే ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. అలాగే పనే దైవంగా భావించే మన జిల్లా జడ్జి గారైన సిరిపురపు శ్రీదేవి గారిని సవినయంగా ఏలూరు బార్ అసోసియేషన్ ఆహ్వానిస్తుంది. వీరికి మన లేడీ రిప్రజెంటేటివ్ అయిన పుట్టా కనకదుర్గ భవానీ గారు బొకే ఇవ్వాల్సింది కోరి ప్రార్థిస్తున్నాం. ఇప్పుడు మన ఏలూరు బార్ అసోసియేషన్ అధ్యక్షులు కోనే సీతారామరావు గారు.
The advocate, staff, clients and other public have been facing lot of hardship due to non-availability of hygienic food. And now the problem could be solved by having our, our own canteen building, which is inaugurated by the golden hands of the Sri.
Satti Subbareddy గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తిగా ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై రెండున న్యాయమూర్తిగా ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన జనవరి ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ప- పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్తిలి మండలం ఆరవల్లిలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు బాల నాగేంద్ర రెడ్డి మరియు లక్ష్మీరావు గారు.
శ్రీ జస్టిస్ కంచిరెడ్డి సురేష్ రెడ్డి గారు ఏడు పన్నెండు పంతొమ్మిది వందల అరవై నాలుగు అనంతపురం జిల్లా సింగనమల మండలం తరిమెల గ్రామంలో శ్రీమతి కె లక్ష్మీదేవి మరియు దివంగత కె శంకరెడ్డి దంపతులకు వ్యవసాయ కుటుంబంలో జన్మించారు. ఆయన తరిమెల గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రాథమిక విద్యను, అనంతపురంలోని వినయ్ కుమార్ తెలుగు మీడియం ఉన్నత పాఠశాలలో ఉన్నత విద్యను అభ్యసించారు. అనంతపురంలోని ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల నుండి గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. మరియు కర్ణాటక రాష్ట్రంలోని గుల్బర్గా విశ్వవిద్యాలయం నుండి బ్యాచిలర్ ఆఫ్ లా డిగ్రీని పొందారు. ఆయన ఏడు తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్లో న్యాయవాదిగా చేరారు. మరియు సీనియర్ కౌన్సిల్ టి అలాగే తణుకు నుంచి వచ్చేసిన కామేష్ గారు సురేష్ గారికి బొకే ఇస్తారు. పైన డిన్నర్ ఏర్పాటు చేశారు కాబట్టి వారంతా అక్కడికి వెళ్ళి డిన్నర్ తీసుకుని వెళ్ళాల్సింది కోరుచున్నాం. అలాగే మిగతా అడ్వకేట్స్, మిగతా వాళ్ళంతా మన స్టాఫ్ అంతా క్యాంటీన్ దగ్గర భోజనాలు ఏర్పాటు చేశారు కాబట్టి అక్కడికి వెళ్ళి డిన్నర్ చేయవలసి.